Present దావోస్లో ఒక మీటింగ్ కోసం అయితే IT minister Nara Lokesh అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు వెళ్ళడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడుకి ఇవన్నీ కామనే, ఎందుకంటే అసలు ఒక ఇండస్ట్రీని తీసుకురావాలన్నా అసలు ఐటీని తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి ఆయన్నే. అది రెండు తెలుగు రాష్ట్రాలలో ఆయన్నే తీసుకొచ్చారు, అది ఎప్పటికీ ఎవరూ మర్చిపోలేరు. కానీ IT రంగాన్ని ఇప్పుడు ముందుకు తీసుకెళ్లే బాధ్యత నా కొడుకైన లోకేష్ చేతిలో పెట్టారు. మరి ఇప్పుడు ఆయన ఫస్ట్ టైం ఇలాంటి మీటింగ్ ఇంత గ్రాండ్ లెవెల్లో ఉన్న వాటికి వెళ్ళడం, సో ఇప్పుడు ఆయన అక్కడ ఏమేమి మాట్లాడారు, ఏంటి ఆయన అసలు అక్కడ ఏం చేయబోతున్నారు?
సో ఖచ్చితంగా nara lokesh గారు దానికన్నా కూడా లోకేష్ అనే నేను అని మనం టైటిల్ పెట్టుకోవడం కూడా బెస్ట్ అనమాట. ఎందుకంటే nara lokesh గారు ఇప్పుడు చంద్రబాబు గారు ఎంత నిద్రలేని రాత్రులు గడిపి మన రాష్ట్రం కోసం ఇట్లా ఈ టైప్లో చేయాలని ఒక విజన్తో ముందుకు సాగారో, ఇన్నేళ్ళు నలభై ఏళ్ళుగా రాజకీయ జీవితాన్ని లాక్కొచ్చారో, సో అదే బాటలో nara lokesh గారు కూడా వెళ్తున్నారని చెప్పొచ్చు. సో ఖచ్చితంగా అక్కడ చాలా మంచు, అంటే బాగా చల్లగా కూడా ఉంటుంది ఈ మధ్యన దావోస్ ఏరియా అంతా కూడా. అంటే ఫుల్ ఇక్కడ మన ఏపీ తెలంగాణలో కంటే కూడా అక్కడ చాలా ఎక్కువ రెట్లు మైనస్ డిగ్రీస్లో చలి ఉంటుందన్నమాట. సో మరి అంత చలిలో వాళ్ళ టీంతో కలిసి ఆయన అక్కడికి వెళ్ళి అక్కడ ఎవరైతే బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉంటారో, ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటారో, కంపెనీస్ ఉంటారో వాళ్ళతో టైమ్లెస్గా అంటే నైట్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ తిరుగుతూ అక్కడ రోడ్ల మీద కూడా తిరుగుతూ ఆఫీసులకి చుట్టూ తిరుగుతూ వాళ్ళతో మాట్లాడి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టించడానికి చాలా ప్రయత్నిస్తున్నారు అనమాట.
మంచు కూడా పడుతుంది,
సో అంతకుముందు మన IT minister గారు ఉండేవారు గుడివాడ అమర్నాథ్ అని. ఆయన ఏంటంటే ట్రాఫిక్ జామ్ ఉండడం వల్ల ఆ కంపెనీలకు వెళ్ళలేకపోయాము, అంటే ఇప్పుడే కదా గుడ్డు పొదిగింది, దాని ఈకలు రావాలి అది ఇది అని చెప్పి అట్లా ఐదేళ్ళు లాక్కొచ్చారు.
గుడ్డు ఇంకా పొదగలేదు. ఎస్ ఎస్ కరెక్ట్.
వాళ్ళు దావోస్ వెళ్ళారు, అన్నీ చేశారు, కానీ అక్కడ ఏంటంటే ప్రయోజనం లేదు. ఒక్క ఉన్న కంపెనీలు కూడా పోయినాయి అనమాట వాళ్ళ ఐదేళ్లలో.
అవును, కొన్ని కంపెనీలు షట్ డౌన్ చేశారు
సో మళ్ళీ అంటే కంప్లీట్గా నాశనం అయిపోయిన ఏపీని మళ్ళీ పునర్నిర్మించడానికి బాబు గారు అయితే పూనుకున్నారు. సో దానికి లోకేష్ గారు తన వంతు ప్రయత్నం ఆయన ఎంత టైంలో చేయగలుగుతారో అంత టైం స్పెండ్ చేసి సో మ్యాక్సిమం ఆఫ్ ఇన్వెస్టర్స్ని ఆయన ఉన్న నాలెడ్జ్తో తీసుకొస్తున్నారు. సో ఎందుకంటే ఒక చదువుకున్నవాడు అండ్ మాస్ మాసెస్ పల్స్ తెలిసిన లీడర్ లాగా లోకేష్ గారు ఎదుగుతున్నారు అనమాట. ఖచ్చితంగా ఆయన చూసి మరింత మంది పొలిటీషియన్స్, యంగ్స్టర్స్, చదువుకున్న వాళ్ళు కూడా పాలిటిక్స్లోకి రావాలి. అలా అయితేనే సమాజాన్ని కొంచెం మార్చగలుగుతారనమాట. సో ఇప్పుడు మొత్తంగా ఏపీ అంతా భూస్థాపితం అయిపోయింది గత ఐదేళ్లలో. సో దాన్ని ఇప్పటికే మెల్లమెల్లగా ఫస్ట్ అయితే రోడ్లు బాగు చేసుకుంటూ మళ్ళీ అలాగే ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయో, ఎక్కువ ప్లేస్ ఎక్కడ ఉంటుందో IT రంగాన్ని డెవలప్ చేయడానికి, అట్లానే అమరావతిని మంచి IT కార్నర్గా తీర్చిదిద్దడానికి చాలా అయితే చాలా చూస్తున్నారు అనమాట. సో ఇప్పటికి ఆ ఫౌండేషన్ అంతా చేయాలంటే ఇంకో రెండు మూడేళ్ళు ఖచ్చితంగా పడుతుంది. సో మళ్ళీ వాళ్ళంతా నిర్మించేసరికి మళ్ళీ పోకుండా ఉండాలి నెక్స్ట్ టర్మ్ కానీ కూడా అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే మళ్ళీ వీళ్ళు దిగిపోయారు అంటే కనుక నెక్స్ట్ వేరే ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మళ్ళీ దాన్ని కొలాప్స్ చేయడం జరుగుతుంది.
ఖచ్చితంగా,
సో మరి గత ప్రభుత్వం అదే చేసిందనమాట. అలా నిర్మించుకుంటా వచ్చిందాన్ని ఒకసారిగా కూల్చేయడం అంటే వాళ్ళకి చేత కాకపోగా దాన్ని తిరిగి కూల్చేయడం కూడా మొదలుపెట్టారనమాట.
ఇంకా అప్పులమయం చేశారు.
సో మళ్ళీ మళ్ళీ జగన్ రెడ్డి రాడు అన్న హామీ ఇస్తేనే మేము ఇన్వెస్ట్ చేస్తామని చాలా పెద్ద పెద్ద కంపెనీలు కూడా వీళ్ళతో ఒప్పందం కుదుర్చుకుంటున్నారు అనమాట.
ఓ
అంటే ఇంకా గట్టిగా ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు వాళ్ళు రారు, ఆ ప్రభుత్వం రాదు. ఎందుకంటే అతను డెస్ట్రాయర్, ఈయన నిర్మిస్తున్నారు, ఈయన బిల్డర్ అయితే అతను డెస్ట్రాయర్లా తయారయ్యాడు అనమాట. సో ఖచ్చితంగా వాళ్ళు రారు అని హామీ ఇస్తేనే మేము చేస్తామని చాలామంది ఇన్వెస్టర్లు అయితే రెడీగా ఉన్నారు పెట్టడానికి. సో ఖచ్చితంగా ఒక రెండు మూడేళ్లలో మనం మంచి అవుట్పుట్ని అయితే చూడొచ్చు. సో ఆల్రెడీ పనులు అయితే చాలా వేగంగా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు అమరావతికి ఇప్పుడు ఆల్రెడీ ఒక మంచి బ్రైట్ లుక్ వచ్చింది. అంటే ఒక గత సంవత్సరం క్రితం ఎట్లా ఉందో, ఎంత డల్గా ఉందో, ఈ రోజు ఎంత వెలుగులతో ఉందో, అక్కడికి నైట్ ఈవినింగ్ ఫైవ్ తర్వాత వస్తే అమరావతి షైనింగ్ అనేది తెలుస్తుంది అనమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు మన ఈ హైదరాబాద్ ఎట్లా ఒక IT హబ్గా మారిందో, సో దాని బిగినింగ్ స్టేజ్లో ఎట్లా ఉందో అమరావతిని ఆ స్టేజ్కి తీసుకొచ్చారు ఖచ్చితంగా. సో నా గెస్ ప్రకారం అయితే రెండేళ్ళు కరెక్ట్గా రెండేళ్ళు శ్రద్ధగా పనిచేస్తే ఖచ్చితంగా అన్ని అన్ని అనుకున్న అన్ని కంపెనీస్ వచ్చి పడతాయి. అట్లాగే ప్రతి జిల్లాలో అవి తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. ఎట్లా అయితే కియా కంపెనీలు కానీ ఇంకా రకరకాల కంపెనీలు కానీ. అండ్ మళ్ళీ చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగులో ఆయన ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో అంటే మన ఇండియాలో ఉన్న ఎల్ఈడి లైట్స్ ఏవైతే ఉన్నాయో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే తీసుకొచ్చారంటే అది ట్రాక్ రికార్డ్ అనమాట. సో ఖచ్చితంగా ఆయనకు తెలుసు అంటే మన దగ్గర సేవింగ్, పవర్ సేవింగ్ ఎట్లా చేయాలి, దాని కన్ కన్జ్యూమింగ్ ఎట్లా చేసుకోవాలి. సో ఆయన ఎప్పుడో విజనరీగా చెప్పారు, పంట పొలాలందరూ కూడా ఇది తీసుకోండి అంటే ఏది సోలార్ సిస్టమ్.
సోలార్
సో అది ఎవరో తీసుకోవాలి. ఈరోజు దాని విలువ తెలిసి కరెంట్ రేట్లు అంటే గత ప్రభుత్వంలో కరెంట్ రేట్లు కట్టుకోలేక రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అంటే పంట రాక ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇక్కడ కరెంట్ రాక ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఉన్నారు అనమాట.
కరెంటు రాక ఆత్మ
సో అంత స్థాయికి ఆయన ముందే చెప్పారు, సోలార్ అంటే మీరు ఎవరికి కట్టుకోవాల్సిన అవసరం లేదు, మీది మీరు ఒక్కసారి కొనుక్కుంటే లైఫ్ లాంగ్ అది ఎండ వచ్చినప్పుడల్లా మీకు పనిచేస్తుందండి అని చెప్పి కాళ్ళు పట్టుకున్నారు చాలామంది రైతులు కూడా చెప్పాలంటే. అంటే ఇన్ఫ్యాక్ట్ ఆ రేంజ్లో డౌన్ అయ్యి మాట్లాడినా కూడా ఎవరు పట్టించుకోలే.
పట్టించుకోలేక.
సో మరి ఈరోజు ఆయన ఆశయాలను ఖచ్చితంగా లోకేష్ గారు అయితే ముందుకు తీసుకెళ్తున్నారు. నిద్రలేని రాత్రులు గడిపి ఆ కంపెనీలతో ఆయన ఆ మీటింగులు జరిపి మ్యాక్సిమం తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. నిజంగా ఇట్లాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్గా అవుతారు. సో మరి ఫ్యూచర్లో మరింత పెద్ద స్థాయికి వెళ్ళే లీడర్ అవుతారంటే ఎటువంటి సందేహం అయితే లేదు.